బోలో రామా, ఇట్లా రామా.
ఓకేనా?
మా అబ్బాయి నితీష్ రెడీనా? రెడీనా? ఈరోజు
ట్వంటీ కనబల్లా.
అంతా అంతా అన్ని కొత్త సంవత్సరము రావడం జరిగింది. అదేవిధంగా కొత్త పండుగ సంక్రాంతి దినము రావడం జరిగింది. అదే మన హిందూ సంక్రాంతిని బాగా చాలా చెప్పుకుంటారు. సంక్రాంతి పండుగ అనేది గొప్ప విషయం. మన మైనారిటీలకు కూడా ఈ సంక్రాంతి పండుగ అనేది పల్లెల్లో పవిత్రంగా చేస్తారు. రైతు కుటుంబాలందరూ ఈ సంక్రాంతి పండుగను గొప్పగా చేసుకున్న అదృష్టం అంటే అన్ని పండుగల కన్నా ఈ సంక్రాంతి పండుగ చాలా గొప్ప విషయం. మన హిందువులు, మన మైనారిటీలు కూడా ఈ సంక్రాంతి పండుగను పల్లెల్లో బాగా చేసుకుంటూ ఈ సంక్రాంతి పండుగ దినము నేను ఒక కార్యక్రమంగా ఈ మైనారిటీలు, మన హిందువులు ఏ గుడికి పోతారో ఏ గుడికి వస్తుంటారో కానీ మన మైనారిటీలు కూడా ఒక పుణ్యక్షేత్రానికి పోవాలని కోరికతో మన గౌరవనీయులైన మాజీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ మదనపల్లి తాలూకా మైనారిటీలు చాలా చల్లగా ఉండాలని, వాళ్ళు కూడా కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఒక కార్యక్రమం చేద్దామనుకుంటే మా మిత్రుడైనటువంటి మహబూబ్ బాషా గారు నాకు ఒక ఐడియా ఇచ్చాడు. అయ్యా, ఎంత చేసినా ప్రజలకు తక్కువే కదా, ప్రజలే దేవుళ్ళు కదా, ఆ దేవుళ్ళకు దేవుని దగ్గర పోయే సౌభాగ్యం నీకు కల్పిస్తా అంటే రాజస్థాన్లో అజ్మీర్ అనే ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఈ ఊరికి రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఒక అజ్మీర్ అనే పుణ్యక్షేత్రానికి మైనార్టీలను తీసుకెళ్ళి తీసుకొచ్చి అక్కడ మంచి భోజన సౌకర్యాలు కల్పించి అక్కడ వాళ్ళు ఉండడానికి ఒక సౌకర్యము, బస చేయడానికి, నిద్రపోవడానికి, స్నానాలు చేయడానికి అన్ని ఖర్చులు మనమే పెట్టుకొని అక్కడ దర్గాను సందర్శించి మైనార్టీలను ఈ ఈ అరవై వేల మంది మైనార్టీలు ఉన్నారు కాబట్టి మనము ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో పదివేల మందినికి ఇక్కడి నుంచి ట్రైన్ ద్వారా తీసుకెళ్ళి రాజస్థాన్లో దర్శనం చేపించి మళ్ళీ మదనపల్లికి తీసుకొచ్చేంత వరకు బాధ్యతగా ఉంటానని గర్వంగా చెప్తున్నా. మన మన గవర్నమెంట్ వస్తుందే అని ఆశిస్తున్నాం. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ యొక్క ఆశిస్తూ కష్టపడి మనము ఈ అజ్మీర్ యాత్రను జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, మైనారిటీ సోదరులు, అక్కలు, చెల్లెళ్ళు నల ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు తరల వెళ్ళి పన్నెండు సంవత్సరాలు లోపల ఉన్న బిడ్డలను తీసుకెళ్ళి అధిక తీసుకెళ్ళి వాళ్ళతో తల్లిదండ్రులతో తీసుకెళ్ళి వాళ్ళతో హ్యాపీగా ఆ పుణ్యక్షేత్రం దర్శించి మళ్ళీ మదనపల్లికి వచ్చి నేను దీనికయ్యే ఖర్చును పదివేల మందికి నేనే భరించుకుంటానని చెప్పి జరగడం జరిగింది. ఈరోజు ఒక కోటి రూపాయల విరాళం కూడా మన నే ఇది అజ్మీరు అక్కడి నుంచి అజ్మీర్ నుంచి పిలిపించిన హజరత్ గారికి అక్కడున్న విశేషాల గురించి అన్నీ వినడం జరిగి మన మహబూబ్ బాషా బెంగళూరు వారు ట్రావెల్స్ యజమానికి మనము ఈ అధిక వీళ్ళందరినీ తీసుకెళ్లేదానికి ఒక కోటి రూపాయలు ఈరోజు సొంత నిధులు హిందూ ట్రేడింగ్ కంపెనీ నిధులతో అతనికి మన మహబూబ్ బాషా గారికి ఒక కోటి రూపాయలు విరాళం జరగడం జరిగింది. దీనికి అర్హతలు హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం మైనారిటీలని చేతులెత్తి జోడించి చెప్తున్నా. కాబోయే దినాల్లో ఇంకా ఒకటి మా హిందువులకే మా మన హిందువులకు కూడా ఒక కార్యక్రమము చేయబోతున్నాము. అదేందని ఒక మూడు రోజుల్లో చాలా పవిత్రంగా మన పుణ్యక్షేత్రమైనటువంటి మన భారతదేశంలో గొప్ప పుణ్యక్షేత్రం ఏదుందో దానికి కూడా ఇరవై వేల మందిని తరలిస్తాను. ఈ ఈ మన భారతదేశంలోనే ముఖ్యమైన పుణ్యక్షేత్రం మైనారిటీల మహిళలకు ఎక్కడ ఉందంటే ఆ యొక్క అజ్మీర్ అనే పుణ్యక్షేత్రంగా చెప్పుకుంటాము. లక్షల ఖర్చు పెట్టుకొని తిరుమల తిరుమల కొండకు హిందువులు పోతారు. మన ముస్లిమ్స్ మైనారిటీలు కూడా లక్షల ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నా వీళ్ళు అంత దూరం ఎందుకు పోవాలని ఇక్కడే మదనపల్లిలో ఉన్న మసీదులకు దర్గాలకు దర్శనం చేసుకుంటారు. మీకు ఆ భాగ్యమే కాదు, మీకు మదనపల్లి తర్వాతరంగా చరిత్ర బయట దేశాల్లో ఉంది, బయట రాష్ట్రాల్లో ఉందని కోరుకుంటూ మన మదనపల్లినే కాదు, మన మదనపల్లిలో పుట్టినంత మాత్రాన మదనపల్లి చూసి మీరు కాదని మైనారిటీలే ప్రపంచ దేశాల్లో కూడా వెన్నెముకగా ఉన్నారు, ముందు ముందుంది స్థాయిలో ఉన్నారు. కాబట్టి ఈ మైనారిటీలు కూడా గతంలో చేసిన ఎమ్మెల్యేలు, మైనారిటీ ఎమ్మెల్యేలు వీళ్ళ భూములు దోచుకున్నారు, వీళ్ళ ఆస్తులు పెరుక్కున్నారు. కానీ మీ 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 ఆస్తులు పెరుక్కున్నారు కానీ నాకు ఆస్తులు లేదు. మైనారిటీ పేద ప్రజలను అక్కడ కాశ్మీరు ఇదే అజ్మీరు యాత్రకు తరలించడమే నా బాధ్యతగా కోరుకుంటూ, నాకు మైనారిటీలతో ఆదాయము కాదు ఇంపార్టెంట్, మైనారిటీ పేద ప్రజలంటే వాళ్ళు నమ్మితే దైవం, నమ్మకపోతే భస్మం. హిందువులను ప్రేమించేది ఎవరంటే మైనారిటీలు. కాబట్టి ఈ రోజు ఈ మైనారిటీలు అంటే నమ్మిన వారిని ప్రాణం ఇచ్చి కాపాడుకునే శక్తి మైనారిటీలకు ఉంది. కాబట్టి ఈ మైనారిటీలు మన హిందూ సంప్రదాయానికి మారు పేరుగా మైనారిటీలు అండగా ఉంటారని ఈ మదనపల్లి చరిత్రలో మైనారిటీలు మన హిందూ సంప్రదాయానికి అన్నదమ్ములుగా ఉండారు. కాబట్టి ఈ రోజు ఈ మైనారిటీలకు పదివేల మందిని హజ్ అజ్మీరు యాత్రకు తీసుకెళ్లి వాళ్ళు అక్కడ గుడి వాళ్ళకున్న గుడిని దర్శనం చేపించే భాగ్యము నాకు దొరకడము కూడా పదివేల మందికి తక్కువగా లేకుండా మీరు నాకు పదకొండు వేల మంది వస్తే నేను చాలా ఆనందపడాల్సిన విషయం. కానీ నాకు పదివేల మంది వద్దు, నాకు పదకొండు వేల మంది రాండి. ఇదే ఇదే మూలకంగా మన మహిళ మన ముస్లిం ముస్లిమ్స్ ఇంకొకటి కూడా చెప్తున్నా, మైనార్టీల్లో ఒక చర్చ్ ఇది ఉంది, మసీద్ మసీద్ ఉంది. ఆ మసీదు మత పెద్దలను అక్కడ ఏది మక్కా మసీదుకు మక్కా మసీదు కూడా ఒక్కొక్కరికి ఒకటిన్నర లక్ష రూపాయల ఖర్చు అయ్యే ప్రోగ్రామును కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజు నుంచినే ఒక్కొక్కరికి ఈసా తీసివ్వడము, బయట దేశానికి తీసుకెళ్లి మత పెద్దలను, ముస్లిం మత పెద్దలను, గురువులను తీసుకెళ్లి అక్కడ ఒకటిన్నర లక్ష రూపాయలు స్కీముతో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన మరుసటినమే యాభై మందితో స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి మక్కా మసీదుకు తీసుకెళ్లి అక్కడ మక్కా మసీదులో దర్శనం చేపించి ఆ యొక్క సౌభాగ్యము అక్కడ చేసిన పుణ్యాలను ఇక్కడ మన మదనపల్లి మున్సిపాలిటీ మైనార్టీలకు అందరికీ వర్తించడుగా ఇక్కడ చల్లగా శుభ్రంగా సంతోషాలతో ఎదిగి ఎదగాలని కోరుకుంటూ వాళ్ళ కోసము మక్కా మసీదులో కూడా నేను ప్రమా అక్కడ దేవ దేవ పుణ్యము జరగాలని కోరుకుంటూ ఇక్కడ పదివేల మందితో చేసిన దైవ పుణ్యము ఈ మదనపల్లి అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు, ముస్లిమ్స్ బాయ్ చల్లగా ఉండాలని కోరుకుంటూ అదే మీ మీ పవిత్రమైన ఓటును మన చంద్రబాబు నాయుడు గారికి వేసి మన చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రమంతా సీఎం చేసే ఆ సౌభాగ్యం కలిగితే అంతకన్నా పుణ్యముగా ఉంటుందా? మీ ముస్లిమ్స్ మైనారిటీలందరూ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఆ దేశంలో కూడా అదే ఆ దేశంలో కూడా హదా చదివి దేవుని ప్రార్థించుకుంటే అంతకన్నా సౌభాగ్యం లేదు. ఈ సంవత్సరము మైనారిటీలకు చేసింది జగన్మోహన్ రెడ్డి సున్నా. ఎందుకంటే చరిత్రలో పది సంవత్సరాలు మైనారిటీలు ఎమ్మెల్యేగా ఉపయోగం చేశారు. కానీ ఈ ఆస్తి ఎవరికి, ఆ ఆస్తి ఎవరికి గొడవలు చేసుకున్నారు. కానీ హిందూ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి మైనారిటీలకు చేసింది ఏంటంటే, మైనారిటీ ఎమ్మెల్యేలు చేస్తే వాళ్ళు అన్నదమ్ముల ఆస్తులు భాగాలు పెట్టుకోలేక గొడవలు పడినారు. కానీ ఆ ఒక్క పోటు నాది, ఒక్క పోటు నాది అన్నారు. కానీ పేద ప్రజల ముస్లిమ్స్ సోదరులకు ఏం చేశారు?
దానికి దానికన్నా बसमिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाह सय्यिदना मौलाना मुहम्मद मुबारक वसल्लम सल्लल्लाहु अलैहि सलातु व सलामु अलैका या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। मौला तबारक व तआला अल्लाह मक़सदें रखते हैं, जो इरादे रखते हैं, अल्लाह तो उनके मकसद में उन्हें कामयाबियाँ नसीब अता फरमा। की खिदमत, अवाम की खिदमत वो करना चाहते हैं और कामरानियाँ अता फरमा। या रब्बे कायनात मौला तबारक व तआला उनकी खिदमतों को, उनकी काविशों को कबूल अता फरमा। या अल्लाह तेरे बंदे को सरकार गरीब नवाज अजमेर शरीफ की ज़ियारत करवाना चाहते हैं, उसमें भी उन्हें कामयाबियाँ अता फरमा। या अल्लाह जो इरादों के तहत ये बारगाह में आए हैं, मौला उन इरादों में उन्हें सौ फीसदी कामयाबियाँ और कामरानियाँ नसीब अता फरमा। या रब्बे कायनात मौला।
कर को बोले तो अब जब से तुम ना उनको आधार कार्ड दिया तो एक आदमी बैंक में सौ आदमी दिए तो दस हजार आदमी रहते भी हमें जियारत करा रहे हैं। हाँ से बुला।